Welcome back, అందరికీ నమస్కారం. ఈరోజు మేము పెసర్లంక, ఇది బాపట్ల మండలం, బాపట్ల డిస్టిక్, ఇది పెసర్లంక అనే ఊరు. ఇది kollur mandalamకు సంబంధించింది. ఈ నైట్ ఏంటంటే మేము ఇక్కడ స్టే చేయవలసి వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు 12 గంటలకు అవుతుంది. నెక్స్ట్ చూడండి, వాటర్ మొత్తం ఊర్లోకి వచ్చేసింది ఆల్రెడీ. ఇక్కడ నుంచి మేము ఎట్లాగా ప్రజలకి సేవ్ చేయాలి అంటే మన పశువులు ఇవన్నీ వాళ్ళకి చెప్పడం జరిగింది, ఎలాగ బయటికి తీసుకురావాలి ఏంటనేది అనేది. నెక్స్ట్ ఇది కూడా అండి, ఇప్పుడు 3 గంటలు అవుతుంది. 3 గంటలు కూడా ఇదే పరిస్థితి, అంటే ఎక్కువ వాటర్ పెరిగిపోతుంది. అలా అలా ఊర్లో మొత్తము ప్రజలకి అలర్ట్ చేయడం జరిగింది. మా బస్సు అయితే ప్రజెంట్ ఏంటంటే హైట్ ప్లేస్లోకి తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నిస్తున్నాము. ఎందుకంటే వాటర్ మొత్తం 4 సైడ్లు వచ్చేసింది. ఎందుకంటే బస్సు కానీ వాటర్లో ఉండిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా ఖరాబ్ అయిపోతుంది. మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. అందువల్ల అనమాట మేము వేరే ప్లేస్కి వెళ్ళడానికి మేము ట్రై చేస్తున్నాము. కానీ మొత్తం ఊరు మొత్తం పెసరలంక, ఇక్కడ 10 ఊర్లు ఉన్నాయండి. పెసరలంక, కొత్తూరులో లంక, నెక్స్ట్ వస్పలంక, ఇవి చాలా గ్రామాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ నుంచి మేము కోలూరు వెళ్ళాలంటే 5 కిలోమీటర్స్. ఇది బాపట్ల డిస్టిక్ అనమాట. ఇక్కడ నుంచి మనం ఏంటంటే ఒకటి మొత్తం ఎత్తు ఉన్న ఇళ్ళన్నీ బాగానే ఉన్నాయి. సో ఏంటంటే ఇంకా మార్నింగ్ అవతడికి మొత్తం మన నడుము వరకు వాటర్. ఇక్కడ నుంచి మేము ఎత్తు ప్లేస్కి వెళ్ళడానికి మేము ట్రై చేస్తున్నాము. ఎందుకంటే ఈ వెహికల్స్ కన్నా తడిసిపోయాయి అనుకోండి, మోటార్ మొత్తం పోతుంది కాబట్టి, ఇంజిన్ పోతుంది కాబట్టి అని బట్టి మేము వేరే ప్లేస్కి వెళ్తున్నాము. ఇక్కడ ఒక మందిర్ ఉన్నదట, మందిర్ దగ్గర హైట్ ఉంటుందని ఈ ఊర్లో అందరూ చెప్తున్నారు. అక్కడికి మేము వెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. ఇది ఒకటండి, మొత్తం ఊరు మొత్తం ముంచేసింది. ఇది మండలం, అంతే చిన్న ఊరు ఇది. ఇక్కడ ప్రజలు ఆల్రెడీ అలర్ట్గా ఉన్నారు. మేము వీళ్ళకి చెప్పడం జరిగింది. ఇది ఒకటి మార్నింగ్ అయిపోయింది. ఇది మందిర్ దగ్గర ప్రజలందరూ బయటకు వచ్చి వీళ్ళకి జాగ్రత్తలు చెప్పడం జరిగింది, ఎట్లా ఉండాలి ఏంటనేది. ఇప్పుడు ప్రజెంట్ అయితే వీళ్ళు ఇక్కడ ఉన్నారు. మేము కూడా ఇక్కడ ఇదే హైట్ ప్లేస్. ఆల్రెడీ ఇక్కడ కూడా వాటర్ వచ్చేసింది. ఇక్కడ మన గ్రామ యూత్ కూడా ఇక్కడ తిరుగుతున్నారు. యూత్ ఏంటంటే వాళ్ళు కూడాను హెల్ప్ చేయడానికి హెల్ప్ చేస్తున్నారు. చూడంటే ఎంతమంది హెల్ప్ చేసినా వాటర్ దగ్గర మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటర్ చాలా కేర్ఫుల్గా, ఎవరైనా అండి వాటర్ దగ్గర మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే వాటర్ తోటి మనం ఏం చేయలేము, వాటర్ ఎందులోనే వెళ్తుంది. అందుకుంటే ఇది ఒకటి మేము సేఫ్ ప్లేస్ చోటుకు వచ్చాము. సో ఏంటంటే వీళ్ళకి ప్రజలు మాత్రం అందరికీ ఇప్పుడు బోటు వేసి వాళ్ళకి తీసుకురావడం జరుగుతుంది. లోపల ఉన్న వాళ్ళకి, లేదంటే ఎక్కడైనా చిక్కుకున్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడాను మేము బయటికి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నాము.
ప్రజెంట్ అయితే మేము ఇప్పుడు మొత్తం ఊర్లో మొత్తం వాటర్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి మేము ఏంటంటే ఇక్కడికి మా NDRF తరపున మేము అందరము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అందరూ ఇక్కడ ఇదే ఈ ఊరు ఉన్న యూత్ నెక్స్ట్ కుర్రోళ్ళు అందరూ కూడా హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు. ప్రజెంట్ అయితే ఇక్కడ ఏ ప్రాబ్లం లేదు. సో అంటే ఇప్పుడు ఆ లోతట్టు ప్రాంతాల్లో ఇల్లు ఉంటాయి కదండి, వాళ్ళకి తీసుకురావడము మేము వెళ్తున్నాము. తీసుకొచ్చిన తర్వాత వీళ్ళకి ఏంటంటే సురక్షిత ప్రాంతాలకి తరలించడం జరుగుతుంది. ఎప్పుడైనా ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రము, తెలంగాణ మొత్తం వర్షంతో ఉన్నది. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఇక్కడ నుంచి మేము లోపలికి వెళ్తున్నాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఇది కూడా ట్రాక్టర్లు కూడా ఉన్నాయి. మాదేంటంటే చిన్న వెహికల్స్ అవ్వదు, బోటు మీదే వెళ్ళాలి. ఇప్పుడు ఏ వెహికల్ అయినా సైలెన్సర్లో వాటర్ వెళ్ళిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా సైలెన్సర్ ఖరాబ్ అయిపోతుంది. అందు గురించి మేము ఏంటంటే పైదలనే వెళ్తాము, లేదంటే మా బోట్ తీసుకొని మేము వెళ్ళడానికి ట్రై చేస్తాము. బోట్ తయారు చేసి ఇక్కడ నుంచి ప్రజలకి ఎట్లాగైనా మనము ఎత్తు ప్రాంతాలకు తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నిస్తాము. ఇది వీడియో మీకు అదే ఇన్ఫర్మేషన్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది పెసర్లంక అనే గ్రామము. ఇక్కడైతే ప్రజెంట్ మేమున్న ప్లేస్లో అయితే వాటర్ రాలేదు. ఇంకా ముందుకు వెళ్తే వాటర్ చాలా వరకు నిండిపోయింది. ఎందుకంటే ఈ వాటర్ ఏంటంటే ఇక్కడ ఎక్కువ పడుతున్న మొత్తం వరద మొత్తం Krishna nadi నుంచి మొత్తం ఇక్కడికే వస్తుంది. అందు గురించి ఇది చాలా ఎక్కువగా వాటర్ ఈ ఊర్లో అంటే ఏంటంటే ఈ ఊరు లోతట్టు ప్రాంతము. ఈ లంకలన్నీ కూడాను Krishna nadi ఒడ్డున ఉన్నాయి కాబట్టి ఇవి చాలా అదే డేంజర్గా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరికి ఏది అపాయం ఏమీ జరగలేదు.